ప్రపంచంలోనే అత్యంత సంపన్నుల జాబితాలో పదకొండవ స్థానంలో ఉన్న ముఖేష్ అంబానీ ఆస్తులు కరిగిపోవాలంటే ఎన్ని రోజులు పడుతుందన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. మరి అంబానీ వ్యాపార పరంగా ఎలాంటి మూలధన వ్యయం చేయకుండా ప్రస్తుతమున్న ఆస్తిని అనుభవించాలంటే ఎన్నేళ్లు పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఆసియాలోని అత్యంత ధనవంతుడిగా పేరున్న reliance industries అధినేత ముఖేష్ అంబానీ నికర ఆస్తుల విలువ పది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా. ఒకవేళ అంబానీ రోజు మూడు కోట్ల రూపాయలు చొప్పున ఖర్చు చేసినా లేదా విరాళంగా ఇచ్చినా ఆయన సంపద మొత్తం మూడు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రోజుల్లో జీరో అవుతుంది. అంటే ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజులకు లెక్కిస్తే తన సంపద పూర్తిగా కరిగిపోవాలంటే తొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరాల ఆరు నెలలు పడుతుందన్నమాట. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ నివేదిక ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు అంబానీ ఆస్తుల నికర విలువ దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్లు పెరిగింది. ముఖేష్ అంబానీ ఇటీవల తన చిన్న కుమారుడు anant ambani, రాధికా మర్చెంట్ల పెళ్లిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లను జరుపుకున్నారు. దీనికోసం వేల కోట్లు ఖర్చు చేసినట్లు సమాచారం.